సో మార్నింగ్ ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చినాం. పొద్దున్న టిఫిన్ చేసి ఇప్పుడు ఏమేమి పంపించిందో చూపిస్తా. ఇది కర్రీ, మీల్ మేకర్ కర్రీ, మధ్యాహ్నం అండ్ రాత్రికి. రైస్ వండుకోకుండా బగారా చేసి పంపించేసింది మధ్యాహ్నంకి. ఇదేమో టమాటా చట్నీ. చట్నీలు అయిపోయినాయి ఇంట్లో అని చెప్పి టమాటా చట్నీ పెట్టి ఏదో ఒక చట్నీ పంపిస్తుంది ఎప్పుడు. ఇది టమాటా చట్నీ, ఇది అల్లం చట్నీ, ఇదేమో ధనియాల పొడి. ఆల్రెడీ ఉంది అంటే మళ్ళీ ఎందుకైనా మంచిది అని చెప్పి ధనియాల పొడి చేసి పంపించింది. ఇవేమో మిల్లెట్స్, ఇదేమో పూరి పిండి, ఇదేమో రాగి ఇడ్లీ రవ్వ అని చెప్పి ఇక్కడ కూడా దొరుకుతాయి అనుకో. రాగి రవ్వ ఇడ్లీకి మేము ఈ మధ్యలో రాగి రవ్వని యూజ్ చేస్తున్నాము. ఇది నైట్కి చపాతీ పిండి తడిపి పెట్టేసింది, ఇంకా నేను ఏం పని చేయొద్దని చెప్పి. కర్రీ ఉంది, జస్ట్ చపాతీ చేసుకోవడమే. ఇదేమో మిల్లెట్స్ ఇడ్లీ దోశ పిండి బ్యాటర్. ఇది ఇంకా నాకు ఇంకో 2-3 డేస్కి వచ్చేస్తుంది, మళ్ళీ నేను ఇబ్బంది పడొద్దని ఇది పంపించింది. దోశ అన్న వేసుకోవచ్చు, ఇడ్లీస్ అన్న వేసుకోవచ్చు. ఇవేమో బాస్మతి రైస్. అండ్ ఇవి మురుకులు. నిన్న వద్దంటుంటే చేసి పంపించింది, ఈవినింగ్ స్నాక్స్కైనా ఆఫీస్ నుంచి వచ్చి ఇబ్బంది పడతారు అని చెప్పి. సో ఇవన్నీ అనమాట. ఇవన్నీ ఇక్కడ కూడా దొరుకుతాయి, బట్ వాళ్ళ ప్రేమ అంతే. ఎవ్రీ టైం నేను వచ్చినప్పుడల్లా ఇంత మోసుకొని వస్తా ఖాళీ కుక్కుంటే వెళ్ళి.